కాంగ్రెస్ వాళ్ళు ఏమేం కథలు చెప్పిండ్రో ఎలక్షన్లల్లో
పెన్షన్ ఎంత వస్తుంది? రెండు వేలు వస్తుంది కదా. వచ్చే నెల డిసెంబర్ తొమ్మిది నాడు రెండు వేలు కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. ఎవరు నడుకునే పని లేదు. ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతాలో వేయాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో ఈ రోజు లక్ష రూపాయలే వస్తున్నాయి. వచ్చే నెల మీరు తీసుకుంటే లక్షతో పాటు తులం బంగారం ఆడబిడ్డలకే ఇచ్చి పేదల కోసం ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి, ఇల్లు లేని పేదలకు, పెళ్ళైన ప్రతి వాడికి ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఉచితంగా ఇవ్వాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది.
వచ్చినాయా అన్ని? ఏమేం మాటలు చెప్పిండో విన్నారా? చార్ హజార్ వజీఫా మిలా కిసికో, నాలుగు వేల పెన్షన్ వచ్చిందా? నై సునాయి దేరా. చార్ హజార్ ఆసరా పెన్షన్ మిలా ఆప్కో, వచ్చిందా? రెండున్నర వేలు వచ్చిందా మహిళలకు? మిలా కిసికో? తులం బంగారం వచ్చిందా? కేసీఆర్ సార్ ముందే చెప్పిండు, వీళ్ళు తులం బంగారం ఇచ్చేటోళ్ళు కాదు, మెడల పుస్తల తాడు కూడా గుంజుకపోయేటోళ్ళు, వీళ్ళు లంగలు, వీళ్ళు బద్మాషులు, వీళ్ళట తులం బంగారం ఇస్తారట. ఇంకా ఆఖరికి చెప్తుండు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తారంట. ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండా వాళ్ళకన్నా? హైదరాబాద్లో ఒక్క ఇల్లు కట్టిండా రెండేళ్లల్లా? ఒక్క ఇటుక పెట్టిండా? ఇవాళనట సిగ్గు లేకుండా ఓట్లు అడుగుతారట, మనం వేయాలన్నట. నేను
నమస్తే, welcome to Daxin T V. ఈరోజు స్పెషల్ టాపిక్ ఏంటంటే Jubilee Hills by election. Jubilee Hills by ఎలక్షన్స్కి ఎంతటి ప్రాధాన్యం సంతరించుకుందంటే జూబ్లీ హిల్స్ ప్రత్యేకతే అంతటి ప్రాధాన్యత అని కూడా చెప్పొచ్చు. మన రెండు తెలుగు రాష్ట్రాలలో ఎక్కడున్న నాయకులైన ఆంధ్రప్రదేశ్కి మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ప్రస్తుత ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ కానీ, మరి ఏ ఇతర ప్రాముఖ్యమైన నాయకులు కూడా నివాసం ఉండే ప్రాంతం ఏదంటే జూబ్లీ హిల్స్. ఈ తెలుగు రెండు రాష్ట్రాలలో సంపన్నులు అని చెప్పుకోబడే ప్రతి ఒక్కరూ దాదాపు నివాసం ఉండే ప్రాంతం ఏదంటే జూబ్లీ హిల్స్. ఇంతటి ప్రాధాన్యం ఉన్నటువంటి జూబ్లీ హిల్స్ ఎలక్షన్ సందర్భంగా బై ఎలక్షన్ జరుగుతుంది. ఈ బై ఎలక్షన్ సందర్భంగా విపరీతమైనటువంటి ప్రచార హోరును గత ఇరవై రోజుల నుంచి మేము గమనిస్తూనే ఉన్నాం జూబ్లీ హిల్స్ పరిసర ప్రాంతాల్లో. సాధారణంగా బై ఎలక్షన్స్ అంటే చాలా సింపుల్గా జరిగిపోతుంటాయి. కొన్ని సందర్భాలలో మరణించిన వారి తాలూకు ఫ్యామిలీ మెంబర్స్కి సీట్ ఇచ్చి దాదాపు కంటెస్ట్ కూడా ఉండదు, అది ఇనానమస్గానో డిక్లరేషన్ వచ్చే పరిస్థితిలో ఉండేటటువంటి పరిస్థితి నుంచి ఈరోజు Maganti Gopinath B R S party M L A చనిపోవడము, తదనంతరము బై ఎలక్షన్స్ రావడము, ఆ బై ఎలక్షన్స్ని ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పోటీగా తీసుకోవడము, పోటీగా వ్యక్తిని నిలబెట్టడము, బీఆర్ఎస్ పార్టీ మాగంటి గోపీనాథ్ గారి భార్యని వారి మిస్సెస్ని పోటీలో దింపడము, ఈ పోటీ సందర్భంగా బీజేపీ పార్టీ వారి అభ్యర్థిని నిలబెట్టడము, మరికొన్ని పార్టీల అభ్యర్థిని నిలబెట్టి విపరీతమైన పోటాపోటీగా ప్రచారం చేయడం మనం గమనిస్తూనే ఉన్నాం. కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఎలక్షన్స్ సంబంధించినటువంటి ప్రచారాలు కానీ ఏ బిజీ ఇష్యూస్ లేనందున జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ మీద ప్రతి ఒక్కరికి చర్చ మొదలైంది. ఎవరు గెలుస్తారు? ప్రధానంగా పోటీలో ఉన్నటువంటి మూడు పార్టీలు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్. ఈ మూడిటిలో ఎవరు గెలిచే పరిస్థితులు ఉన్నాయి, ఎవరి అభ్యర్థికి ఈ నియోజకవర్గ ప్రజలు మెజారిటీ ఇచ్చి గెలిపిస్తారు అనేటటువంటి ప్రశ్నల్లో ప్రధానంగా చర్చకు వస్తున్నటువంటి విషయం ఏంటంటే, జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో మెజారిటీ ఆఫ్ the voters అంతా కూడా మైగ్రెంట్స్, అంటే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ ఉన్నవాళ్ళు, ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చి ఉన్నవాళ్ళు. ఇక్కడ లోకల్ లోకల్ ప్రజలు అంటే ప్రాంతీయ ప్రజానీకము, తెలంగాణ ప్రజానీకము స్వతహాగా ఇక్కడే పుట్టి పెరిగిన వారు ఉన్నప్పటికీ బయట ప్రదే బయట రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్ విడిపడినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వచ్చి నివాసం ఉంటున్న వారే అత్యధిక ఓటర్లుగా మనం గమనించవచ్చు. కొన్ని బస్తీలు, కొన్ని ప్రాంతాలు తప్పితే ఇక్కడున్న మెజారిటీ ఓటర్లంతా కూడా ఆంధ్రప్రదేశ్ పరిసర ప్రాంతాల్లోంచి వచ్చి సెటిల్ అయిన వాళ్ళు. వీరి ఓటు ఎవరికి ఉంటుంది? తెలంగాణలో పుట్టి పెరిగిన వాళ్ళు స్వతహాగా ప్రాంతీయ పార్టీ అయినటువంటి బీఆర్ఎస్కి వేయచ్చు, లేదా ఎప్పటి నుంచో పెద్ద పార్టీ అయినటువంటి కాంగ్రెస్ కూడా సమంగా మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వారికి గతంలో ఉన్నటువంటి నాయకుల సహాయ సహకారాలు కానీ వారికి వారికి మధ్య ఉన్న ఇంటిమేసీస్తో వారి ఓటర్ శాతం అంతా కూడా బీఆర్ఎస్కు బాగానే ఉండొచ్చు. ఎందుకంటే గత పదిహేను సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రజలకు ఎంతో దగ్గరగా వెళ్ళింది. వారికి వారికి ఉన్నటువంటి అవినాభావ సంబంధాలు, వారితో ఉన్న పరిచయాలు. మాగంటి గోపీనాథ్ గారు ప్రతి ఇంటితో బస్తీలో అంటే నాన్ రెసిడెంట్స్తో కొంచెం తక్కువ రిలేషన్షిప్ ఉన్నప్పటికీ లోకల్ రెసిడెంట్స్ అయినటువంటి తెలంగాణ ప్రాంతీయ ప్రజలతో ఆయనకు ఎక్కువ సంబంధాలే ఉన్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఎక్కువ కాలం అతను ఎమ్మెల్యేగా ఉండడం వల్ల లోకల్ వారు ఏ కష్టం వచ్చినా ఏదొచ్చినా అతని ఇంటి దగ్గరికి వెళ్ళి అడగడము, ఆయన చేతనైన సహాయం చేస్తూ ప్రతి ఒక్కరిని సాటిస్ఫై చేశాడని చెప్పొచ్చు. అయితే ఆయన అకాల మరణము ఇలాంటి బై ఎలక్షన్కి దారితీసింది. రెండో ప్రధానమైన అంశం ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ నిలబెట్టినటువంటి నవీన్ యాదవ్ నవీన్ యాదవ్ కూడా స్వతహాగా ప్రాంతీయము, లోకల్ మనిషి, ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గ మనిషి కావడము, వారి నాన్నకు వారి ఫ్యామిలీకి కూడా ఎప్పటి నుంచో మంచి స్ట్రాంగ్ రిలేషన్షిప్ ఈ ఏరియాతో ఉండడం వలన మంచి పోటీగా అని చెప్పవచ్చు. మరి మూడో వ్యక్తి అయినటువంటి లంకల దీపక్ రెడ్డి, తను కూడా ప్రాంతీయంగా దాదాపు ఒక పది సంవత్సరాల నుంచి బీజేపీ తరఫున పోటీ చేస్తూ ఓడిపోవడం అనేది పక్కన పెడితే తన యొక్క పోటీతత్వాన్ని, తన యొక్క లీడర్షిప్ని కంటిన్యూగా ప్రూవ్ చేస్తూనే ఉన్నాడు లంకల దీపక్ రెడ్డి. సో ఓవరాల్గా ఏంటంటే ఈ ముగ్గురు ప్రధానమైన అభ్యర్థులు సరైన పోటీలోనే ఉన్నారు, సరైనటువంటి వాళ్ళ యొక్క స్ట్రెంగ్త్ని ప్రూవ్ చేసే ప్రయత్నంలోనే ఉన్నారు. కాకపోతే ఓటర్లు ఎవరి కోసం ఎవరి వైపు మొగ్గు చూపుతున్నారు, ఎవరు number one position, number two, number three అనేది ఒకసారి విశ్లేషిస్తే ప్రాంతీయమైనటువంటి తెలంగాణ ప్రాంతీయ వాసులు దాదాపు బీఆర్ఎస్కు, కాంగ్రెస్కి, కొంతమేర బీజేపీకి కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అంటే ఈ లోకల్ ఓట్లంతా కూడా మూడు పార్టీలు దాదాపు సమంగానే పంచుకోవచ్చు. కొంత మెజారిటీ శాతము బీజేపీ బీఆర్ఎస్కి వస్తే బీజేపీకి తక్కువనే చెప్పచ్చు. కాంగ్రెస్ బీఆర్ఎస్ పంచుకుంటుంది మెజారిటీ ఓటు శాతాన్ని, బీజేపీ కొంత తక్కువ శాతాన్ని, అంటే థర్డ్ పొజిషన్నే నేను పబ్లిక్లో మాట్లాడుతున్నప్పుడు తెలుస్తున్నది ఏంటంటే బీజేపీ థర్డ్ పొజిషన్ అనే చెప్తున్నారు. సో ఇప్పుడు మెయిన్ ప్రధానమైన పోటీదారులైనటువంటి కాంగ్రెస్, బీఆర్ఎస్ గురించి చర్చిస్తే మైగ్రెంట్స్ అంతా కూడా ఎవరికి అంటే లైక్ ఆంధ్రా నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయినంత సెటిల్ అయిన వారు ఎవరికి వేయబోతున్నారు, ఎవరి వైపు మొగ్గు చూపబోతున్నారు. అయితే ముఖ్యంగా ఇక్కడ చెప్పాల్సిన విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వము అధికారంలో ఉంది, వైసీపీ ప్రభుత్వం అక్కడ అధికారాన్ని కోల్పోయింది. అయితే వైసీపీ ప్రభుత్వం ఆనాడు కానీ ఈనాడు కానీ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా కేసీఆర్ కుటుంబంతోనూ బీఆర్ఎస్తో సత్సంబంధాలు నెరిపాడు అనేది అది ఓపెన్ ఫ్యాక్ట్, ఇప్పటికీ ఎప్పటికీ ఉంటాయని వారు చెప్తూనే వస్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డిని అభిమానించే వాళ్ళంతా కూడా దాదాపు వంద శాతానికి వంద శాతము బీఆర్ఎస్కి వేస్తారు అనేది మనం అనుకోవచ్చు. అయితే ఇప్పుడు కూటమి వారి ఓట్లు, కూటమిని ఆంధ్రప్రదేశ్లో మద్దతు తెలిపి ఇక్కడికి వచ్చేటప్పటికి వారు ఎవరికి మద్దతు తెలుపుతున్నారు అంటే ఎందుకు ఈ స్పష్టంగా మాట్లాడాల్సి వస్తుందంటే కూటమి వారు అంటే తెలుగుదేశము, జనసేన, బీజేపీ. ఇక్కడ బీజేపీ వారితో సపరేట్గా కంటెస్ట్ చేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ కంటెస్ట్ చేస్తుంది. స్వతహాగా సాధారణంగా అయితే కూటమి ప్రభుత్వ నేతలు కానీ కూటమి ప్రభుత్వం వారు కానీ ఇక్కడ బీజేపీకి సపోర్ట్ చేయాలి. అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చి కూటమికి చెందిన వర్గాలు కానీ కులాలు కానీ, అంటే కూటమిలో అన్ని కులాల వారు లేరని కాదు కానీ ఎక్కువ శాతం కూటమిని సపోర్ట్ చేసే కులాలు అంటే మెజారిటీ ఓట్స్ ఏదైతే ఓటర్ శాతము కూటమికి సపోర్ట్ చేస్తుందో ఆ ఓటర్ శాతము ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు, అది ప్రధానమైనటువంటి సమస్య. అయితే రీసెంట్ గా మనం గమనించింది ఏంటంటే కమ్మ కులం, కమ్మ చౌదరి క్యాస్ట్ ఏం చేశారంటే రేవంత్ రెడ్డి గారిని నేరుగా కలిసి, అంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన మైగ్రెంట్స్ అయ్యి రెసిడెంట్స్ ఉంటున్నటువంటి కమ్మ వారు లేదా చౌదరీస్ రేవంత్ రెడ్డి గారిని కలిసి మా మద్దతు మీకే ఉంటుంది అని చెప్పి అది పత్రికా ప్రకటన రూపంలో కూడా తెలియజేయడం. ఈ ఎవరైతే ఈ కమ్మ అనేటటువంటి కులం వారు రేవంత్ రెడ్డి చేస్తారో ఆంధ్రప్రదేశ్కి వెళ్ళేటప్పటికి వాళ్ళు టీడీపీకి సపోర్ట్ చేశారు ఎక్కువ శాతం మంది. వంద శాతం అని చెప్పలేం కానీ ఎక్కువ శాతం అంటే తొంభై శాతం మంది ఇలాగే ఆ విధంగానే సపోర్ట్ చేస్తారు. మరి ఆంధ్రప్రదేశ్లో బీజేపీ, జనసేన, టీడీపీ కూటమిగా ఉండి ఇక్కడికి వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడు గారి కూటమి కానీ లేదా వారి యొక్క ఫాలోవర్స్ అంతా కూడా రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్నారు. అంటే ఇక్కడ బీజేపీకి సపోర్ట్ చేయట్లేదు డైరెక్ట్గానే. సో దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? అప్పుడు అర్థమైనటువంటి పరిస్థితి ఏంటంటే చౌదరీస్ కానీ చౌదరీస్తో ఫాలో అయ్యేటటువంటి రెస్ట్ ఆఫ్ క్యాస్ట్ అంతా కూడా ఇక్కడ హైదరాబాద్లో ఓటింగ్ శాతం వచ్చేటప్పటికి కాంగ్రెస్కి వేస్తున్నారు. మరి వైసీపీ అభ్యర్థుల ప్రధానమైనటువంటి అపోజిషన్ పోటీ ఉన్నటువంటి పార్టీ కూటమి అక్కడ చేసినప్పుడు వీళ్ళు ఎక్కడ చేయాలి? వీళ్ళు ఖచ్చితంగా బీఆర్ఎస్కే చేయాలి, బీఆర్ఎస్కే చేయాలి. బీఆర్ఎస్తో జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ఆ యొక్క ఫ్రెండ్షిప్ వల్ల ఖచ్చితంగా వేస్తారు. అయితే ఇప్పుడు ఎవరి ఓటర్ శాతం అధికంగా ఉంది? అందున ఇక్కడ మళ్ళీ ప్రధానమైన మైగ్రెంట్స్ ఎవరంటే కాపులు. వారి ఓట్లు ఎవరికి వేయాలి? బీఆర్ఎస్కి వేయాలనా, కాంగ్రెస్కి వేయాలనా, లేదా బీజేపీకి వేయాలనా? జనసేన అనే పార్టీ ప్రధానంగా మొదటి నుంచి చంద్రబాబు నాయుడు టీడీపీతో కలిసి విడిపోతూ కలిసి విడిపోతూ ఉన్నప్పటికీ మోడీ గారి ప్రభుత్వం అయినటువంటి బీజేపీతో మొదటి నుంచి కంటిన్యూగా రిలేషన్షిప్ దాదాపు మెయింటైన్ చేసిందనే చెప్పొచ్చు. అలాంటప్పుడు జనసేన పార్టీ వారు ఇక్కడ బీజేపీకి ఏమైనా ఓట్లు వేస్తారా? ఇప్పటి వరకు వాళ్ళు ఎక్కడ ప్రకటన చేయలేదు, ఓపెన్గా డిస్కస్ చేయట్లేదు, మేము వీళ్ళకేస్తాం వాళ్ళకేస్తాం. అప్పుడు వారి ఓటు శాతం అటు వెళ్తుందా ఇటు వెళ్తుందా? సో ప్రధానంగా వైసీపీ మద్దతుదారులంతా బీఆర్ఎస్కి వేసేయాలని దాదాపు నిర్ణయం వినపడుతుంది సమాజంలో. చౌదరీసు టీడీపీకి సంబంధించిన వారంతా రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేయాలన్నారు. మరి జనసేన లేదా మరో పార్టీ అయినటువంటి ప్రధాన పార్టీ కూటమికి వారు ఎవరికి చేయాలనేటటువంటి ఆలోచనలో ఉన్నారు అనేది ఒక విశ్లేషణకు వస్తే, ఇప్పుడు ఇక్కడ ఈ ఓట్లు ఏ పక్క ఎక్కువ పడితే ఆ పార్టీ గెలుస్తుంది అనేది కూడా ఒక మెజరబుల్ అంశంగా మనం చెప్పవచ్చు. సో నా నా అనాలిసిస్లో ఏంటంటే ఎల్లుండి జరగబోయే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఏదైతే ఉందో, కాంగ్రెస్ గెలిస్తే అంటే మైగ్రెంట్స్ ఫీలింగ్, అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్న వారి ఫీలింగ్ ఏంటంటే కాంగ్రెస్ గెలిస్తే స్పష్టంగా టీడీపీ కూటమి వారి సహకారంతో గెలిచిందని ప్రచారం చేసుకుంటారు. బీఆర్ఎస్ గెలిస్తే వైసీపీకి సంబంధించిన వారు ప్రతి ఒక్కరూ ఓటేశారనేది, వైసీపీకి సంబంధించిన వారు స్పష్టంగా సహకరించారనేది మాత్రం అర్థం చేసుకోవచ్చు ఓవరాల్గా. సో అక్కడ పంచాయతీలు ఎట్లున్నా కూడా తెలంగాణ లేదా తెలంగాణ రాష్ట్ర ఓటర్దారులు ఈరోజు గట్టి సందిగ్ధ పరిస్థితిలోనే ఉండాలని చెప్పొచ్చు. కాంగ్రెస్కి వేద్దామా, బీఆర్ఎస్కి వేద్దామా, లేదా బీజేపీకి వేద్దామా? ఎందుకంటే కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది, మోడీ గారి హవా నడుస్తుంది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, వారి యొక్క శక్తి బలంగా ఉంది. అధికారం కోల్పోయి గత అనుభవాల తాలూకు అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలకు చేసిన సేవలు కావచ్చు, వారు పంచిపెట్టిన పథకాలు కావచ్చు, ప్రతి ఇంటికి వారు చేర చేరవేసినటువంటి ఎన్నో సంక్షేమాలు గుర్తు చేస్తూ వీరు మేము చేస్తామని చెప్తూ, కేంద్రంలోని వారు మేము శక్తివంతులు అని చెప్పుకుంటూ ఒక సందిగ్ధ స్థితిని అయితే ఇక్కడ తీసుకురావడం జరిగింది. రేపు జరగబోయే ఎన్నిక ఖచ్చితంగా టఫెస్ట్ ఫైట్గా ఉండి ఎవరు గెలిచినా కూడా చాలా తక్కువ మెజారిటీతో గెలుపు ఉంటుంది అనేది పబ్లిక్గా జరుగుతున్న చర్చ. జూబ్లీ హిల్స్ ఎన్నిక ఏ స్థాయి ప్రాముఖ్యత ఉందంటే, రీసెంట్గా మామ్దాని అని చెప్పేసి న్యూయార్క్లో ఒక భారతీయ వ్యక్తి, అక్కడ సెటిల్ అయినటువంటి వ్యక్తి మేయర్గా ఎన్నుకోవడంలో ఎంతటి పరిణామాలు సంభవించాయో అంటే, ఎందుకు ఈ పదం ఇక్కడ వాడాల్సి వచ్చిందంటే, న్యూయార్క్లో పెట్టుబడిదారులు, న్యూయార్క్ సిటీనే మొత్తం క్యాపిటల్ ఆఫ్ ఫైనాన్స్ అని చెప్పొచ్చు. ఎందుకంటే స్టాక్ ఎక్స్చేంజ్ కానీ, అంటే ఇప్పుడు మనకి ఈరోజు ఇండియాలో బాంబే ఎలాగో అమెరికాకు న్యూయార్క్ అలాగని చెప్పొచ్చు. అలాంటి పట్టణంలో ఒక ప్రాంతీయవాదము, సామాజికవాదము, కమ్యూనిస్టు భావాలతో కూడిన వ్యక్తి గెలవడం అనేది ఒక అద్భుతంగానే చెప్పొచ్చు. ఎందుకంటే పెట్టుబడిదారులకు కమ్యూనిస్టు స్థాయి వాదనలు వింటేనే అలర్జీ వచ్చే పరిస్థితి ఉన్నటువంటి స్థితుల్లో అక్కడ సోషలిస్ట్ కమ్యూనిస్టు భావాలతో ఒక వ్యక్తి గెలిచి ఈరోజు మేయర్ అయ్యాడంటే అక్కడ ఏ స్థాయి ప్రాముఖ్యం ఉందో, ఈరోజు జూబ్లీ హిల్స్లో కూడా బీఆర్ఎస్ అభ్యర్థి గెలుస్తాడా, కాంగ్రెస్ అభ్యర్థి గెలుస్తాడా, బీజేపీ అభ్యర్థి గెలుస్తాడా? బీజేపీ డైరెక్ట్గా వారి యొక్క మతతత్వ భావాలు, వారి యొక్క ఎజెండాలు వారికి ఉన్నాయి. కాంగ్రెస్కి వచ్చేటప్పటికి అది జాతీయ స్థాయి విస్తృతమైన సామాజిక స్థితి ఉన్నప్పటికీ, అలయన్స్ల విషయానికి వచ్చేటప్పటికి మైగ్రెంట్ సెటిలర్స్ కానీ ప్రాంతీయంగా బలమైనటువంటి సామాజిక వర్గాలు ఎవరికి సపోర్ట్ చేస్తాయా, బయట పబ్లిక్గా ఏమో కొందరిని సపోర్ట్ చేస్తున్నారు, అంతర్లీనంగా ఒక రకంగా డిస్కషన్లు నడుస్తున్నాయి. కాబట్టి ద చాలా కన్ఫ్యూజ్డ్ కండిషన్ అనే చెప్పొచ్చు. ఇలాంటి కన్ఫ్యూజ్ కండిషన్స్లో ఎవరు గెలిస్తే బాగుంటుంది అనేది ప్రజలు కూడా చాలా స్పష్టంగా ఉన్నారు. ఎందుకంటే గడిచిన ఈ ఒకటిన్నర సంవత్సరం రెండేళ్లు పూర్తవుతుంది తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం లేకొచ్చి. ఆరు మంచి చేశారా, వచ్చిన ఈ రెండేళ్లను ఏ విధంగా వినియోగించారు? హైదరాబాద్ రియల్ ఎస్టేట్ కానీ, హైదరాబాద్ గ్రోత్లో కానీ, లేదా హైదరాబాద్కు ఉన్నటువంటి బ్రాండ్ ఇమేజ్ ఆఫ్ బిజినెస్ని పెంచారా, తగ్గించారా, ఆగిపోయిందా? ఈరోజు రియల్ ఎస్టేట్ అమ్మకాల విషయం కానీ, ఇండ్లు కొనుగోలు విషయంలో కానీ, భూముల అమ్మకం కానీ, భూముల కొనుగోలు విషయాల్లో స్పష్టంగా ప్రజలు సంతోషంగా ఉన్నారా, కష్టపడుతున్నారా? రియల్ ఎస్టేటర్లు కానీ బిల్డర్లు కానీ ఇబ్బందుల్లో ఉండారా అనేది అందరికీ తెలుసు. అది ఓపెన్ సీక్రెట్ కాబట్టి వేగంగా ప్రయాణించినటువంటి హైదరాబాద్ వృద్ధిని ఈరోజు స్పీడ్ బ్రేక్లు వేసారా లేకపోతే ఆపేశారా కూడా అందరికీ తెలుసు. కాబట్టి ప్రజలు స్పష్టంగా వేసే ఓటు క్లారిటీగా ఉంటుంది. ఎందుకంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎక్కువ శాతం మంది ఇన్వెస్టర్లే ఉండారు, రియల్ ఎస్టేటర్లే ఉన్నారు. విపరీతమైన వందలాది కోట్లు ఇన్వెస్ట్ చేసి ఈరోజు సంతోషంగా ఉన్నారా ఇబ్బందుల్లో ఉన్నారా కూడా వాళ్లకు తెలుసు. కాబట్టి చక్కని నిర్ణయంతో కూడిన ఒక గెలుపు రేపు రాబోతుంది. ఆ గెలుపు రాబో కాలంలో జరగబోయేటటువంటి ఒక గొప్ప మార్పుకు నిదర్శనంగా మారుతుందని మాత్రం నేను స్పష్టంగా చెప్పగలను. సో విజ్ఞత వివేకంతో కూడినటువంటి ఓటు వేసి సరైనటువంటి అభ్యర్థిని గెలిపించుకొని రాబో కాలంలో సరైన సమాజ స్థాపనకు కావలసినటువంటి వ్యక్తులను, వ్యవస్థలను గెలిపిస్తారని ఆశిస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.